बोल तो रूल हमारे गाड़ी से जाओ जा बोले बहुत थैंक यू ठीक <laughs> है आवाज uh, है बस स्पीचलेस एक्चुअली एवरीबॉडी थैंक यू सो मच एक्चुअली ओके बोल सर so तुमको तो तो और थैंक यू बोलने की जरूरत नहीं कि तुम लोग मेरा सब घर वाला एक्चुअली दिस इज अदर प्लेस माय प्लेस सो आई प्रॉब्लली सर थैंक यू टू एवरीवन दिस गाइस एक्चुअली सैल्यूट सर और वो एक होता है वो फीलिंग ना आई कांट सर ओके ऑल द बेस्ट ठीक है विश यू ऑल द बेस्ट कोई मदद चाहिए तो वी आर ऑलवेज अवेलेबल That sure, is just from me. <laughs> sir, I just need a good one. Come on, that's Please, sir. Please sir. Uh, do it. No, no, no. no it's official. Off sorry, sir. <laughs> I, can't, I can't help it, sir. Anyway, <laughs> it's fine. <sir. Okay. laughs> Thank you so much, sir. Thank you all of you, sir. Thank okay. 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 you, Sir, everyone. Choose for me. Okay. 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 Uh, good evening, everyone. Uh, సో ఎస్టర్డే మనకి పీజీఆర్ఎస్ మన బిజీఆర్ఎస్ లో భాగంగా ఈయన వీరేష్ గారు ముంబై నుండి వచ్చారు ఆయన థర్టీ ఇయర్స్ ఆదోని రెసిడెంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ ఆయన మిస్సింగ్ అయ్యి దురదృష్ట ఒక ట్రైన్ లో అలాగా చెన్నై వెళ్ళి అక్కడ నుండి బాంబే వెళ్ళి అక్కడ పుట్టి పెరిగి మొత్తం అంత ఎడ్యుకేషన్ అదంతా కూడా బాంబేలోనే సెటిల్ అయ్యారు సో వాళ్ళ పేరెంట్స్ ని రిలేటివ్స్ ని వెతుక్కుంటూ ఆయన ఇక్కడికి రావడం జరిగింది సో ఇమీడియట్ గా సో మన ఆఫీస్ నుండి దాన్ని కమిషనర్ కి ఫార్వర్డ్ చేశాము అండ్ మీడియాలో కూడా వైడ్ గా దాన్ని పబ్లిసైజ్ చేశారు అందరూ సో దానిని గుర్తించి ఆ ఈయన మా తాలూకా అని చెప్పి ఈయన మామ అవర్స్ అవుతారు వీళ్ళ ఫాదర్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వెంట జగ్ జగదీష్ గారు జగదీష్ గారు కర్నూలు నుండి వచ్చారు సో ఆయన తాలూకా ప్రూఫ్స్ అవి పట్టుకొని సో ఆ ప్రూఫ్స్ అవి మన తహసీల్దార్ గారు విత్ ద హెల్ప్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ వెరిఫికేషన్ చేసుకొని సో ఈయన కూడా మనకి వీరేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తనకి గుర్తు ఉన్న దాన్ని బట్టి అంతా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన కూడా సాటిస్ఫై అయ్యి మా వాళ్ళు అని గుర్తుపెట్టి సో ఆయన ఏ పర్పస్ మీద అయితే ఈరోజు ఆదాన్ని వచ్చారో అది విత్ ఇన్ అ వెరీ షార్ట్ స్పాన్ లైక్ విత్ ఇన్ ఆల్మోస్ట్ వన్ డేలో చేయడం అనేది జరిగింది సో ఇండీడ్ హ్యాపీ మూమెంట్ ఫర్ హిమ్ దట్ ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత తన వాళ్ళు తన రూట్స్ అనేది ఆయన కనుగొనం జరిగింది సో ఐ విష్ బోత్ ఆఫ్ దమ్ ఆల్ ద బెస్ట్ అండ్ ఏదైనా ఫర్దర్ గా ఏమైనా ఇష్యూ వచ్చినా సరే ఎనీ సపోర్ట్ ఆల్సో వి ఆర్ అవైలబుల్ హియర్ సో థ్యాంక్ యూ అండ్ ఐ వాంట్ అప్రిషియేట్ కమిషనర్ యాజ్ వెల్ అస్ తహసీల్దార్ పోలీస్ డిపార్ట్మెంట్ ఫర్ ప్రాంప్లీ రెస్పాండింగ్ అందరికీ నమస్కారం నేను తహసీల్ రాజోని ఈ బాబు పేరు వీరేష్ తన చిన్నత వయసులోనే తల్లిని కోల్పోయినాడు తర్వాత తల్లిని కూడా కోల్పోయి ఐదు ఆరు సంవత్సరాల వయసులో తన నాన్నమ్మ దగ్గర పెరుగుతూ ఆడుకుంటూ ఆడుకుంటూ అట్లా రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కేసి చెన్నై అంటే అప్పుడు మెడ్రాస్ అనుకుంటా వెళ్ళాడు అక్కడ పోలీసులు పట్టుకొని స్కూల్లో చేర్పించేసి ఆ తర్వాత కొద్దిగా పెద్ద అయిన తర్వాత బాంబేకి పంపించారు బాంబేలో కూడా అక్కడ స్కూల్ మంచి ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేట్ చేశాడు అక్కడే పెళ్లి చేసుకున్నాడు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు ఈ మధ్య కాలంలో తాను క్యాటరింగ్ చేస్తూ ఆంధ్రాకి వచ్చాడు అందులో భాగంగా ఒక ఫంక్షన్ కానీ ఆదోని కూడా వచ్చాడు అక్కడ తాను ఇంటి పెరిగినది దేవాలయాలు హాస్పిటల్ గమనించి నిన్న మా గౌరవనీయ సబ్ కలెక్టర్ గారిని కలిసి తన తల్లిదండ్రులను ఆచూకీ కనిపెట్టమని కోరినాడు మేము వెంటనే మీడియా వారు దీన్ని విస్తృతంగా ప్రచారం మీకు తెస్తే వాళ్ళ సొంత మేనమామ అంటే వీరేష్ యొక్క తండ్రి వారి చెల్లెలు భర్త ఆయన జగదీష్ కర్నూలులో ఉంటారు ఆయన ఫోటోలు మీడియాలో వచ్చిన పేపర్లలో మీడియాలో వచ్చిన ఫొటోస్ను గుర్తించి ఈరోజు మమ్మల్ని సంప్రదించాడు మేము పోలీసు వాళ్ళ సహకారంతో ఇతను పెరిగిన వాతావరణంలోకి తీసుకెళ్ళి ఇతను అన్నీ చెప్పగలిగాడు తన నానమ్మ పేరు చెప్పగలిగాడు కరెక్ట్గా చెప్పగలిగాడు తర్వాత నానమ్మ పేరు చెప్పగలిగాడు తర్వాత తన నానమ్మ యొక్క గుర్తులు చెప్పగలిగాడు అంత మ్యాచింగ్ అయిపోయింది పోలీస్ వాళ్ళ సహకారంతో లొకేషన్ కూడా చూపించాము తాను ఎక్కడ కూర్చున్నాడు తాను ఎక్కడ తిన్నాడు తన నానమ్మతో ఎక్కడ ఆడుకున్నాడు కూడా అన్నీ మ్యాచింగ్ అయిపోయాయి సో ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నాము ఓ రెండు రోజులు తన బంధువుల దగ్గర ఉండి మా వెళ్తాడు తర్వాత ఆంధ్రకు వస్తాను కర్నూలుకు వచ్చి స్థిరపడతానని అంటున్నాడు సరే అబ్బాయికి మా యొక్క ఎప్పుడూ ఆలం విషస్ చెప్తాము అది ఇందుకు సహకరించిన మాకు వెంటనే మమ్మల్ని అలర్ట్ చేసి మమ్మల్ని ఈ పనిలో నిమగ్నమైతగా చేసిన మా సబ్ కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం అలాగే పోలీసు వారికి మున్సిపల్ కమిషన్ వారికి ఈరోజు తన కుటుంబ సభ్యులతో వెంట కర్నూలుకి వెళ్తాడు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు మా అబ్బాయి చిన్నప్పుడు తప్పిపోయినటువంటి వీరేశు ముప్పై రెండు సంవత్సరాల కిందట తప్పిపోయినాడు మేము చాలా వెతికి వెతికి విసిగి బుకే వదిలేసుకున్నాము మ్యాటర్ చూస్తే వీరేష్ అంజనమ్మ జనార్దన్ అని ఆ పిలో న్యూస్ వచ్చింది అది కన్ఫర్మ్ చేసుకుని మేము ఆ ఎంక్వైరీ చేసి ఇట్లా విలేకర్లతో తర్వాత మీడియా వాళ్ళని తర్వాత రెవెన్యూ వాళ్ళని ఎంఆర్ గారిని సార్ గారిని ఎంక్వైరీ చేసి మా అబ్బాయి మాకు వీళ్ళ తరఫున దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు వాళ్ళ తరఫున దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది ధన్యవాదాలు చెప్తున్నాను అల్లుడు అయితున్నాడు అబ్బాయి తల్లిదండ్రులు లేరు ఇద్దరు చనిపోయినారు వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది ఓన్లీ ఇప్పుడు వాళ్ళ మేనత్త అంటే నా భార్య ఈ మేనత్త అవుతుంది నేను ఈరోజు అదే న్యూస్ చూసి వచ్చి మాకి మీ తరఫున హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాం ప్రియ అబ్బాయికి ఇక్కడ స్థానిక అంటే సౌకర్యాలని కల్పించబోతున్నారు ముప్పై తర్వాత వచ్చాడు కదా అంటే ఇక్కడ ఏం తెలియదు బైక్ ఏదైనా సౌకర్యం సౌకర్యం అంటే మేము ఇప్పుడు ఆ పిల్లలకి ఆల్రెడీ మాకేం ఏం తెలియదు కాబట్టి ఆల్రెడీ మ్యారేజ్ అయింది కాదు అన్ని కాకపోతే మేము ఇప్పుడు తొలుకొని పోతున్నాం ఇంటికి ఆ పిల్లల్ని బట్టి మేము రిలేషన్స్ పెంచుకోవాలని చూస్తున్నాం ఈరోజు మీడియా వాళ్ళ తరఫున మాకు ఈ అబ్బాయి దొరికినందుకు మీడియా వాళ్ళకి చాలా ధన్యవాదములు आदवानी स्टेशन पे आदवानी स्टेशन पे आया तो सुबह उधर लोकल को पूछते पूछते गया मैं तो कोई मेरे को लोकल के लोगों ने मदद किया मेरे को तो उन्होंने मेरे को फिर अपना ये प्ले न्यूज गौ साहब उनको मेरा नंबर दिया तो बोले कि बात करो जो भी तुम्हारा काम हो जाता बोल के फिर मैंने इनको कॉन्टेक्ट किया अर्ली मॉर्निंग साढ़े पाँच छः बजे हो इतना टाइम में कोई आता नहीं एक्चुअली और सर आ गए और उधर मेरा न्यूज़ लिया और एक मैडम आया और एक सर आया उनका मेरे को नाम नहीं मालूम एक्चुअली ख्वाजा ख्वाजा सर अंजिन अम्मा मैडम आए वो इंटरव्यू लिया और टेलीकास्ट किया यूट्यूब में इधर उधर मेरे को मालूम भी नहीं तो करे तो फिर उसके बाद मे, लोग मेरे को जानने लगे मेरे को जानने लगे तो थोड़ा थोड़ा फिर अदर लोकल भी रोज मैं घूम रहा था लोकल लोग ने मेरे को ये किया मदद किया घूमने को देखने को इवन खाने को भी मदद किया मेरे को फिर ऑल मीडिया टीम जैसा जैसा लोगों से ये कॉन्टेक्ट बढ़ते गया तो मीडिया टीम का भी कॉन्टेक्ट बढ़ गया सब ऑल मीडिया टीम आए मेरे को मदद की घर ढूंढने को फिर इनको मेरा सब आइडेंटिफिकेशन करके आए घर ढूंढने को घर आए तो फिर मैं देखा इधर उधर तो मेरा प्रॉपर घर एग्जैक्ट जो मेरा घर है जो मैं घर पे भी पुलिस को भी स्टोरी बोला था ऐसा मेरा घर है कम्बाइंड रूम है उधर वो झाड़ है जिधर पूजा करता था वो सब वो प्रॉपर देख के वो लोकेशन पे लोकेशन गौली पेट गवली मेरे को मालूम नहीं था अभी मालूम पड़ गया मेरे को इधर मैं होने को मेरे को याद है ये या हॉस्पिटल गवर्नमेंट हॉस्पिटल पहले सिंगल फ्लोर था वो मेरे को याद है क्योंकि मैं घूमता था ट्रैक पे घूमता था फिर मैंने मूवी देखा था मोटा मैस्त्री वो मेरे को याद है अभी भी अरे वो गाना है अब्बा नी थी नी अब्बा यंता खम्बा का हूं रो ये अब्बा ये मेरे को याद है तो मेरा कन्फर्म है मैं इधर का आधुनिका है सो थैंक यू सो मच ऑल ऑफ यू और यहाँ का मेरे को मीडिया टीम फिर अपना कलेक्टर सर फिर तहसीलदार सर कमिश्नर सर अपना हाँ और पुलिस टीम अपना श्री रामन सर पूरा टीम वन टाउन का पूरा टीम इतना मेरे को मदद किया फाइनली ये तीस साल का बत्तीस साल का गैप ऐसा बोला ऐसा तुम लोग ने मदद की मेरा घर जिसको टाइम लगता है मिलने को सालों साल लगते हैं तुम लोग ने ऐसा मिला दिया मेरे को थैंक यू सो मच ऑल ऑफ यू एक्चुअली थैंक्स यू एक्चुअली योर ऑल माई ब्लड रिलेशन एक्चुअली यादों ने मेरा गाँव तुम सब मेरा भाई है सब बार बहन है सब और मेरा अम्मा बाबा सब और कुछ थैंक यू सो मच ऑल ऑफ हेलो अंदर की नमस्ते फ्रेंड्स गुड मार्निंग टीम की यह ना कलवड़म जरिए अलाके में और जो है बहुत खुशी की बात है हमारी गुड मॉर्निंग टीम की तरफ से इनको हज़ार रुपये दिया जा रहा है क्योंकि चार्ज चार्ज को इनको अभी हमारे दिखावा इसलिए कर रहे हैं कि जो भी है अगर देना चाह रहे तो दिल खोल के देंगे उसको अभी जो करोल चले जा रहे हैं उनके लिए हम हमारी तरफ से हज़ार रुपये दे रहे हैं ये चार्ज के लिए आप आराम से रख ले आराम से जाना बस और खुशी और कोई भी अगर कुछ पैसा देना चाह रहे हैं तो इनको जो नंबर है जो फ़ोन नंबर है इनको वीरेज का नंबर टेलीकास्ट किया जाएगा जो भी अगर फ़ोनपे करना चाह रहे हैं तो इनसे रब्ता करिए क्योंकि अभी वो बहुत आराम से हो गया दोपहर में भी मैं खाने के लिए उनको सौ रुपये दिया था क्योंकि हमारी जितनी ताकत है उतना देते फिर भी हमारे कोशिश गुड मॉर्निंग की तरफ से हम हजार रुपए दिए जो भी अगर को दिल खोल के देना चाह रहा है तो क्योंकि अभी इनके मामू के पास जा रहे हैं ये भी नए है ना तो रोड़ा बहुत दूर घूमने घूमने के लिए भी पैसा होना पड़ता है फिर मुंबई के लिए जाने के लिए अभी कुछ पैसा नहीं है बोले तो इसलिए हमारी गुड मॉर्निंग की तरफ से हमारे को तकलीफ दिखा कि वीरेश भाई को कुछ मदद करें बोले तो उनको टिकट का खाने पीने के लिए पैसा दिए इतना काफ़ी नहीं होता है और भी थोड़ा लोग हिम्मत करके बहुत सब लोग सिनेमा के पीने के लिए कुछ बेफजल खर्चा करते हैं మూవీ వగరా పిక్చర్ తల్లింగ్ ఖర్చు కదా అసే జగ నేంగితో సవాప కామె నమస్తే ఫ్రై ఈరోజు గుడ్ మార్నింగ్ తరఫు నుంచి వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది మన విరేష్ గారికి ఎందుకంటే కరుణ్కి ఈయన సబ్ గారికి ఎంఆర్ఓ సార్ గారికి ఈయన కలవడం జరిగింది అలాగే ఆయనకి ఎందుకంటే ఆయన దగ్గర జాబ్లో నూరు రూపాయలు కూడా లేదు రూపాయలు కూడా లేదు మధ్యాహ్నం తినడానికి లేదంటే కూడా ఒక నూరు రూపాయలు ఇవ్వడం జరిగింది తినప్ప అని చెప్పి మళ్ళీ మన గుడ్ మార్నింగ్ తరఫున ఒకటి అయ్యి వెయ్యి రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగింది అలాగే ఆయన ఫోన్పే నంబర్ ఆయన ఫోన్ చేసి ఎవరన్నా దాతలు ముందర ఉంటే ఎక్కడో ఖర్చు చేస్తామంట ఇలాంటి వాళ్ళకి సహకరిస్తే పుణ్యమసాది చాలా బాధాకరంగా ఏమంటే వాళ్ళ అమ్మా నాన్న లేరు కాబట్టి చాలా బాధాకరంగా వాళ్ళ బంధువుల్లో ఎవరో కూడా కలిసినారు ఈ కుటుంబాన్ని ఇలాగే సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళకి కోరుతున్నారు నా పేరు మొమ్మద్గ్ సాధుని

I wanna hear you say Bring that line From to the end of the sky Bring on the miracles Well I do the night I wanna hear you say, bring the light. Run to the end of the sky, bring on the miraculous well, No one, i